Hello guys, match number 3 CSK versus Mumbai Indians. High voltage match అని చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ముంబై ఇండియన్స్ సిఎస్కేని గత 4 ఐపీఎల్ ఫైనల్లో ఓడించి కప్ అనేది గెలిచింది. అలాగే ఇప్పుడైతే CSK ముంబై ఇండియన్స్ని అలవోకగా అయితే ఓడిచేస్తుంది. ఇటు మధ్య హెడ్ టు హెడ్ చూసుకుంటే ఇప్పటి వరకు 37 మ్యాచ్లు జరిగితే ముంబై ఇండియన్స్ 20 మ్యాచ్ల్లో గెలిస్తే CSK 17 మ్యాచ్ల్లో గెలిచింది. లాస్ట్ 5 మ్యాచ్లు చూసుకుంటే CSK 4 గెలిచింది, ముంబై ఇండియన్స్ అయితే ఒక మ్యాచ్ అనేది గెలిచింది. ఇక్కడైతే చెపాక్ స్టేడియంలో అయితే మ్యాచ్ రేపు 7:30కి అయితే స్టార్ట్ అవుతుంది. చపాక్లో ఐపీఎల్ మొత్తం మ్యాచ్లు 85 మ్యాచ్లు జరిగితే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం 49 గెలిస్తే సెకండ్ బ్యాటింగ్ చేసిన టీం 36 సార్లు అనేది గెలిచింది. ఇక్కడ యావరేజ్ 160 ప్లస్. ఈ స్లో పిచ్ స్పిన్నర్స్కి ఎక్కువ అనుకూలిస్తుంది. అందువల్ల ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమే ఇక్కడ గెలుస్తుంది. ఎందుకంటే మంచి స్పిన్ బౌలింగ్ లైనప్ ఉంటే ఆ స్కోర్ని డిపెండ్ చేసుకోవచ్చు. చెన్నై టీంకి చెపాక్ స్టేడియం కంచుకోట. ఇక్కడైతే వాళ్ళకి ప్రతి రాణా వాళ్ళ స్పిన్నర్స్ వేసే బౌలింగ్కి ఎంత స్కోర్నైనా డిపెండ్ చేసుకుంటుంది. సూపర్ బౌలింగ్ వేస్తారు. ప్రతి రాణా అయితే అతను వేసే స్లో యార్కర్స్కి అతను వేసే దానికైతే మెయిన్ కీ బౌలర్ అతనే. ఇప్పుడు వాళ్ళకి తోడు అశ్విను, నూర్ అహ్మద్ అయితే జోడీ అయ్యారు. ఇక్కడైతే ముంబై ఇండియన్స్కి కష్టాలు తప్పవు. అదిగాక అయితే ఇక్కడ ముంబై ఇండియన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి మ్యాచ్కి అయితే స్టార్ ప్లేయర్స్ దూరం అయ్యారు. వాళ్ళే హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా. అందువల్ల ముంబై ఇండియన్స్కి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా అయితే లీడ్ చేస్తున్నాడు. ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 చూద్దాం. ఓపెనర్స్కి వచ్చి రోహిత్ శర్మ, రియాన్ రికల్టన్ వికెట్ కీపర్గా, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, నమన్ ధీర్, రాబిన్ మింజ్, తర్వాత Mitchell Santner, Satyanarayana Raju, Deepak Chahar, Trent Boult, Karn Sharma, Mujibul, తర్వాత లేకపోతే will jacks, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఇంపాక్ట్ ప్లేయర్గా అయితే వస్తారు. ఇక్కడైతే రోహిత్ శర్మ మంచి ఫామ్లో ఉన్నాడు. అలాగే సౌత్ ఆఫ్రికా వికెట్ కీపర్ రాయన్ కానీ మంచి ఫామ్లో ఉన్నాడు. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళు చాటుకోవాలి. బ్యాటింగ్ లైనప్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే బౌలింగ్ లైనప్ అయితే ట్రెంట్ బౌల్ట్, దీపక్ చహార్ అయితే అదరగొట్టేస్తారు. జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా తోడైతే ఈసారి ముంబై ఇండియన్స్ 6వ టైటిల్ అనేది కన్ఫామ్గా చెప్పుకోవచ్చు. గత సీజన్లో ముంబై ఇండియన్స్ అయితే పాయింట్ టేబుల్లో లీస్ట్లో అయితే నిలిచింది. ముంబై ఇండియన్స్ ఎప్పుడు లీస్ట్లో నిలుస్తుందో బౌన్స్ బ్యాక్ అవుతుంది. అలాగే CSK ప్లేయింగ్ 11 చూసుకుంటే Ruturaj Gaikwad captain, Devon Conway openers, Rahul Tripathi, Vijay Shankar లేదా Deepak Hooda, Shivam Dube, Ravindra Jadeja, Sam Curran, MS Dhoni wicket keeper, 9th ప్లేస్లో రవి అశ్విన్, 10th ప్లేస్లో నూర్ అహ్మద్, అలాగే ప్రతిరానా ఇంపాక్ట్ ప్లేయర్గా అయితే ఖలీల్ అహ్మద్. సిఎస్కేకి మైనస్ ఏంటంటే వాళ్ళ ఓపెనర్స్, వాళ్ళు అనేది మంచి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తే CSK భారీ స్కోర్ అనేది నమోదు చేస్తుంది. ఇదే వాళ్ళ మైనస్. ఈసారి అయితే CSK స్పిన్లు అయితే అదరగొట్టేస్తుంది. ఎందుకంటే రవి అశ్విన్, నూర్ అహ్మద్, రవీంద్ర జడేజా వీళ్ళైతే స్పిన్ బౌలింగ్ అయితే ఈసారి అయితే చెపాక్ స్టేడియంలో ఆపోజిట్ బ్యాట్స్మెన్స్కి అయితే బెంబేలు ఎత్తిస్తారు. ఇక్కడైతే విన్నింగ్ పర్సంటేజ్ అయితే 90% అయితే చెన్నై సూపర్ కింగ్సే మ్యాచ్ గెలుస్తుంది. ఎందుకంటే గత 13 సీజన్లుగా ఫస్ట్ మ్యాచ్లో అయితే ముంబై ఇండియన్స్ ఓడిపోతుంది. అలాగే వాళ్ళ కెప్టెన్ స్టార్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా లేరు. ఈసారి అయితే చెన్నై సూపర్ కింగ్స్ కూడా టైటిల్ ఆరో టైటిల్కి అయితే కసి మీద ఉంది. టైటిల్ గెలిచి ఎంఎస్ ధోనికి ఫేర్వెల్ ఇవ్వాలని చూస్తున్నారు. అలాగే ముంబై ఇండియన్స్ కూడా ఆరో టైటిల్ కోసం ఎదురు.